నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. జనవరి 31న బయలుదేరి Sri Lanka Ramayana యాత్ర చేశామండి వారం రోజులు. ఆ యాత్రలో నేను ఎన్నో వీడియోలు మీకు అందించాలనుకున్నాను. కానీ Sri Lankaలో ఏంటంటే అంతగా మనకి నెట్ కనెక్షన్ అనేది ఉండదు, వైఫై కూడా అంతగా కనెక్ట్ అవ్వదు, వీడియోస్ ఏవి డౌన్లోడ్ అవ్వలేదు. ఆ యాత్ర పూర్తిగా ఇవ్వలేకపోయాను. ఇప్పుడు అందించాలనుకుంటున్నాను. చాలా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నానండి. నెక్స్ట్ యాత్రకు వెళ్ళాలనుకునే వారికి ఈ వీడియోలు చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు కనుక నచ్చితే ఎప్పట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శక్తిపీఠం, సీతమ్మ వారున్న అశోకవనం ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయండి. అవన్నీ కూడా చాలా బాగా షూట్ చేశాను. పార్ట్లుగా నేను మీకు అందిస్తానండి. మీరు మిస్ అవ్వకుండా ప్రతి వీడియోని ఫాలో అవ్వండి. మరి ఇక వీడియోలోకి వెళ్దాం. ఎయిర్పోర్ట్కి వచ్చేసామండి. ఎయిర్పోర్ట్లో అందరూ మన సబ్స్క్రైబర్లు వచ్చున్నారు. అందరినీ పలకరిస్తూ ఈ ప్రయాణం సాగింది. బోర్డింగ్ స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ అందరినీ నెంబర్ వైజ్గా పిలుస్తున్నారు. మొత్తం అందరూ కూడా వెళ్తున్నారు. చాలామంది అండి గుంటూరు నుంచి వచ్చారు, ఆ తర్వాత కీసరగుట్ట నుంచి వచ్చారు, హైదరాబాద్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. గేట్ నెంబర్ వచ్చి 25B. అయితే వీళ్ళు Sri Lanka ఎయిర్లైన్స్లో ఎక్కువ టికెట్స్ తీసుకున్నారు కదా, సో దానివల్ల ఏంటంటే ఎయిర్లైన్స్ వాళ్ళు చాలా చక్కగా మగ పెళ్లి వారిని చూసుకున్నట్టుగా <laughs> చూసుకుంటున్నారు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ మనం ramesh aiyyangar ద్వారా యాత్ర చేసినప్పుడు ఏంటంటే మనకి ఫుడ్కి సంబంధించి ఇబ్బంది ఉండదని నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు ఫ్లైట్లో కూడా మాకు మంచి వెజిటేరియన్ ఫుడ్ రెడీ చేశారట. ఇక నెక్స్ట్ అందరూ కూడా ఎక్సైటింగ్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వెళ్తామా, ఎప్పుడు చూస్తామా అన్నట్టుగా. నేను ప్రతిదీ కూడా అందిస్తానండి. ఆల్మోస్ట్ మొత్తం అంతా కూడా దగ్గరుండి ramesh aiyyangar దగ్గరుండి. కొంతమంది అయితే ఆయనతోటి 4-5 ట్రిప్పులు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక ఇద్దరు మేడమ్స్ అయితే మాట్లాడారు, ramesh aiyyangar వేసిన ప్రతి దానికి వెళ్ళారట ఆవిడ. నేనైతే ramesh aiyyangar వారితో వాళ్ళ జర్నీ నుంచి చూసుకుంటే నా జర్నీ ఇది థర్డ్ టైం అండి. ఒకటి గంగా పుష్కరాలకి వెళ్ళాను. ఆ తర్వాత ఏమో నేను మీ అందరికీ తెలుసు కదా, మహాలయ పక్ష యాత్ర, సప్తమోక్ష క్షేత్ర యాత్ర.
సప్తమోక్ష.
ఆ తర్వాత ఇది Sri Lanka అండి. Sri Lanka ఆధ్యాత్మిక యాత్ర మొదలైందండి. అందరం వెళ్తున్నాం. ఇంకా మరి ఫ్లైట్లో ఎక్కువ షూట్ చేయనివారు కదా, ఏదైనా ఉంటే నేను తప్పకుండా అందిస్తాను. అందరూ అయితే భలే ఉత్సాహంగా ఉన్నారండి. శక్తిపీఠాలు చూడాలని చాలామంది ఇంట్రెస్ట్ తోటి వస్తూ ఉంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, 18 శక్తిపీఠాలని కూడా చూడాలని చెప్పి యాత్ర చేసేవాళ్ళే చాలామంది ఇందులో ఉన్నారు. Sri Lanka చాలా వరకు కూడా ఏంటంటే టూర్స్ ద్వారా వెళ్తేనే బాగుంటుందండి. మనం పర్సనల్గా వెళ్ళడం కంటే కూడా టూర్స్ ద్వారా వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళు ఫుడ్ కానీ మనకంటే అకామిడేషన్ ఇవన్నీ చూసుకుంటారు. మనం ప్రశాంతంగా కూడా యాత్రని ముగించవచ్చు. ఎందుకో హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంతా ఖాళీగా ఉందండి. ఎప్పుడు కిటకిటలాడుతూ ఉంటుంది. మరి కుంభమేళాకి పెద్దగా వెళ్ళటలేదేమో తెలియదు కానీ ఖాళీగా అయితే ఉంది. సో ఈ జర్నీ ఏంటంటే మొత్తం 2 అవర్స్ జర్నీ పడుతుందండి. 2.5 అవర్స్ జర్నీ పడుతుంది. శ్రీలంకన్ ఎయిర్లైన్స్లోనూ మేము వెళ్తున్నాము. సో ఏంటంటే 2 అవర్స్ పైన జర్నీ, 2.5 అవర్స్ అని చెప్పారు. డైరెక్ట్ అనురాధాపుర అక్కడ దిగుతాం అనుకుంటా. మిగిలిన వివరాలు కూడా చక్కగా ఇలాగే ఇస్తానండి. జర్నీ ఈరోజు స్టార్ట్ అయింది కాబట్టి మరి ఈరోజు అంతా షెడ్యూల్ ఏంటన్నది తెలియదు కానీ మామూలుగా అయితే హైదరాబాద్ నుంచి హాయిగా బయలుదేరాం. చక్కగా అక్కడ అయిపోయింది, చెక్కింగ్ అన్నీ అయిపోయాయి. చక్కగా ఫ్లైట్లోకి వెళ్తున్నాం. బాయ్. 2.5 గంటల ప్రయాణం తర్వాత Sri Lankaకు వచ్చేసాం. పైనుంచి చూస్తే అన్నీ కొబ్బరి చెట్లు, రకరకాల చెట్లతోటి దట్టమైన అడవిలాగా అలా చాలా గ్రీనరీగా కనిపించింది. హౌసెస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. గోవా, కొచ్చిన్ని తలపిస్తోంది. ఆ రెండు మనం వెళ్ళినప్పుడు ఫ్లైట్లోంచి దిగుతుంటే ఇలాగే కనిపిస్తాయి. Sri Lanka కూడా ఎక్కువ పచ్చని చెట్ల మధ్యన చుట్టూ సముద్రం కూడా ఉంటుంది అని విన్నాను. చూడబోతున్నాం అంటే ఎక్సైటింగ్గా ఉంది. ఎలా ఉంటుంది Sri Lanka అనేది. అంటే మిగిలిన ఫారెన్ కంట్రీస్తో పోల్చుకోకూడదు కానీ మామూలుగా చూస్తే మనకి పచ్చదనంతో చాలా ఆనందాన్ని ఇస్తుందండి. అంటే ఆహ్లాదాన్ని కూడా పంచుతుంది. ముఖ్యంగా శక్తిపీఠం ఉంది కదా, ఇంకా దిగిపోతున్నాం.
ల్యాండింగ్ అవుతున్నప్పుడు చాలా బాగుంటుందండి. అదే అందుకే చెప్తున్నాను కదా, విమాన ప్రయాణం అనేది ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి. అలా ల్యాండింగ్ అవుతున్నప్పుడు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక మా లగేజ్ అంతా కలెక్ట్ చేసుకున్నామండి. అందరం రెడీగా ఉన్నాం. ఆ టూర్స్ వారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మీకు బయలుదేరి బయటకు వెళ్ళటమే. అంటే ఎవరు ఎలా వెళ్ళాలి, ఏ బస్సుల్లో వెళ్ళాలి అనేది వారు చెప్తారు కాబట్టి ఇంక అందరం రెడీగా ఉన్నాము. ఒక్కొక్కరుగా అందరం బయలుదేరామండి లగేజ్ తీసుకుని. శ్రీలంకన్ ఎయిర్వేస్లో 30 kgs వరకు తీసుకుని వెళ్ళొచ్చు. కానీ 1 వీక్ టూరే కదా, అంత లగేజ్ లేదు. 2 సూట్ కేసులు కలిపి మాకు 30 వచ్చింది. ఓన్లీ 1 వీక్ ట్రిప్ అండి. ఈ ట్రిప్లో ఏంటంటే శక్తిపీఠాన్ని కవర్ చేస్తాం, శాంకరిదేవి ఆలయం, అలాగే సీతమ్మవారు అశోకవాటిక, హనుమాన్ టెంపుల్, కొలంబో ఇవన్నీ కూడా చూడబోతున్నాం. ఎయిర్పోర్ట్లోనే మనీ ఎక్స్చేంజ్కి అవకాశం ఉంటుంది. మనం 5,000 రూపాయలు ఇస్తే శ్రీలంకన్ రూపీస్లో 16,000 రూపాయలు ఇస్తారండి. అంటే మన రూపాయికి 3 రెట్లు ఎక్కువ. అబ్బా, 16,000 వచ్చాయి చూడండి ఎన్ని డబ్బులు. ఎక్కువగా 100 కాగితం వారికి, తర్వాత 500 కాగితం అంటే శ్రీలంకన్ డబ్బుల్లో అవి ఎక్కువగా వాడతారు, 20 రూపాయలు అలా. 5,000 రూపాయలు ఇచ్చి మేము 16,000 తీసుకున్నాం. అందరం అక్కడే ఎక్స్చేంజ్ చేసుకున్నాము. 1000 రూపాయల నోట్లు, 500 నోట్లు, 100 నోట్లు, తర్వాత 20 రూపాయల నోట్లు అలా అనమాట. కానీ డబ్బులు ఎక్కువ వచ్చాయని సరదా పడ్డాను, కానీ ఖర్చు అలాగే ఉందండి. ఇంచుమించు మన రూపాయలు ఉన్నట్టుగానే ఉంది. 1000 రూపాయల నోటు చూసారా ఎలా ఉందో.
ఇక్కడ మనీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే. మేము దిగిన ప్లేస్ వచ్చి నిగాంబో. కొలంబోకి 1 అవర్ జర్నీలో నిగాంబో ఉంటుంది. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది. Sri Lanka చుట్టి రావడానికి 2 మార్గాలు ఉన్నాయి. నిగంబో నుంచి చిలావో మీదుగా అలా జాఫ్నా అవన్నీ తిరిగి శక్తిపీఠాలు ఇవన్నీ అంటే మన సీతాదేవి టెంపుల్ అన్నీ చూసుకుని కొలంబోకి వచ్చి మళ్ళీ నిగాంబోలో ఫ్లైట్ ఎక్కేస్తారు. లేదు ఈ జాఫ్నా ఇవన్నీ చూడము మాకు వద్దు అని అనుకుంటే ఇంకొక రూట్ కొలంబో మీదుగా సీతమ్మవారున్న ఆలయము, ఆ తర్వాత శక్తిపీఠం ఇవన్నీ చూసుకుని మళ్ళీ బ్యాక్ కొలంబో వచ్చేసి నిగాంబోలో ఫ్లైట్ ఎక్కేస్తారు. సాధారణంగా తెలుగువారు ఆ రూట్లోనే వెళ్ళడం, అవే చూడడం జరుగుతుంది. అయితే మా రూటు స్పెషల్ ఏంటంటే ఇలా చిలావో మీదుగా జాఫ్నా, ఆ తర్వాత ఇంకా దగ్గరలో ఆ నియర్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ మేము శక్తిపీఠం అమ్మవారున్న ఆలయానికి చేరుకుని అలా యాత్ర కంటిన్యూ చేస్తాం. ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరామంటే అంటే నిగాంబో నుంచి బయలుదేరాము. చిలావో అనే ఊరికి వెళ్తాం. నిగాంబో నుంచి చిలావో అనేది ఒక 3 అవర్స్ జర్నీ ఉంటుంది. మేము ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేటప్పటికి 3 అయింది. అక్కడి నుంచి 6:30 లోపల మేము ఆ ప్లేస్కి వెళ్తాం. అయితే దారిలో 2 టెంపుల్స్ని చూస్తామట. మురుగన్ టెంపుల్, ఆ తర్వాత మరొక శివాలయం. ఈ రెండు చూసుకున్నాక చిలావోలో నైట్ మేము స్టే చేయడం జరుగుతుంది. పేర్లు భలే వింతగా ఉన్నాయి కదండి. నేను కూడా గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం అయింది నాకు. అన్ని పేర్లు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ వచ్చాను. మీకు చెప్పాను కదా, 2 రకాల రూట్స్ ఉన్నాయి. మేము వేరే రూట్లు అంటే జాఫ్నా మీదుగా వెళ్తున్నాం. బయలుదేరామండి. Sri Lanka బాగుంది. చిలావో వెళ్ళే దారిలో మొదటగా ఆగిన ఆలయం మురుగన్ టెంపుల్. చాలా అంటే చాలా బాగుందండి మురుగన్ టెంపుల్. ఫస్టే మంచి ఫీల్గా అనిపించింది. ఆంజనేయుడు, ఆ తర్వాత వినాయకుడు చూడండి, నిలువెత్తు విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు అన్నమాట. ఈ ఆలయానికి సంబంధించిన స్పెషల్ ఏంటంటే 30 ఇయర్స్ బ్యాక్ ఒక ఆయన నిర్మించారటండి. అంటే 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల లోపల అవుతోంది. ఆయనే ఇప్పటికీ ఆలయాన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారట. ఆయనే అన్ని ఆలయానికి సమకూరుస్తూ వస్తున్నారట. గ్రేట్ కదండి. ఆలయం ముందే మనకి మురుగన్ విగ్రహం నిలువెత్తుంటుందండి. చాలా పెద్ద విగ్రహం. ఇక గుడి చుట్టూ ప్రాంగణం కూడా చాలా విశాలంగా చాలా బాగుంది. ఉత్సవాలు జరుగుతున్నాయట, వార్షికోత్సవాలు. అందుకని లైటింగ్ తోటి చాలా అందంగా అలంకరించారు. మొదటగా మేము చూసిన ఆలయం మురుగన్ టెంపుల్. మీరు కూడా చక్కగా నమస్కరించుకోండి ఆ స్వామికి.
మురుగన్ ఆలయం తర్వాత శివాలయం కూడా చూసుకున్నాము. అయితే అప్పటికి చీకటి పడిపోవడంతో నేను ఇంకా ఆలయ విశేషాలు అందించలేకపోయాను. మొత్తానికి చిలావోలో మేము స్టే చేసిన హోటల్కి చేరుకున్నాము. Welcome drink తోటి మాకు స్వాగతం పలికారు. మాకు ఇచ్చిన రిసార్ట్ కొంతమందికి పైన ఇచ్చారు. మొత్తం ఆల్మోస్ట్ అందరికీ కూడా ఇక్కడే ఇచ్చారు. చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి, నీట్గా, క్లీన్ అండ్ గ్రీన్గా, హాయిగా మన ఇంటి ఉన్న స్ట్రెస్ అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా గడిపేలాగా చాలా అందంగా ఉందండి. Sri Lanka బాగుంది, ప్రశాంతంగా హాయిగా ఉంది. ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. అందరం కూడా బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోయామండి. మొత్తం చాలా హాయిగా భలే ఉంది. అక్కడేమో స్విమ్మింగ్ పూల్ ఉంది. మొత్తం అందరికీ కూడా ఇక్కడే రిసార్ట్ ఇచ్చారు. ప్రశాంతమైన గాలి భలే ఉందండి, చాలా బాగుంది. కొబ్బరి చెట్ల మధ్యలో. తర్వాత నేను వాయిస్ ఇచ్చుకుంటాను. మంచిగా ఉంది. ఎక్కడికక్కడ లగేజ్ అంతా కూడా మేము సెట్ చేసి పెట్టేసాం మొత్తము. సో ఇంక వాళ్ళు వచ్చి మొత్తం తీసుకుని వచ్చేస్తారు. మొత్తం ఎవరి రూమ్ దగ్గర వాళ్ళు లగేజ్ అలా పెట్టేయాలి. వీళ్ళ అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు మొత్తం లగేజ్ అంతా తీసుకుని వచ్చేస్తారు. ఇలా మొత్తం రూమ్స్లోంచి లగేజ్ అంతా కూడా తీసుకొచ్చి పెట్టేస్తారండి. ఇంక ఇక్కడ నుంచి ఏంటంటే బస్సెస్ అన్నీ కూడా. నమస్తే మేడం, నమస్తే మేడం, మీరు కూడా రండి. మీ వాళ్ళు నెల్లూరు వాళ్ళు, మీ పిల్లలు. బ్యూటిఫుల్ బీచ్ అండి. Sri Lanka లో బీచ్లు కూడా ఎంత నీట్గా ఉన్నాయో. మేము దిగిన హోటల్ అయితే అది క్యారోలీనా అకాడమీ. సో నేను వాటికి సంబంధించిన నెంబర్స్ కూడా మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఆధ్యాత్మికం కూడా కాకుండా ఒక రకంగా మా ఏజ్ గ్రూప్ అందరికీ కూడా విహారయాత్ర అని చెప్పొచ్చండి. అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే సాధారణంగా ఆధ్యాత్మిక యాత్ర అంటే ఓ ఏజ్ అలా కాక లక్కీగా ఏంటంటే 50 to 60, 63 లోపులోనే వచ్చారేమో. ఏ జంటగా జంట మళ్ళీ ఒకసారి హనీమూన్ని గుర్తు చేసుకుంటారండి. అంత చక్కగా హాయిగా. అసలు ముందు బీచెస్, ప్రతి బీచ్ కూడా ఇంతే నీట్గా ఉంటుందండి. ఎంత బాగుందో. మనం గోవా ఇవన్నీ ప్లాన్ చేసుకుంటాం కదా, దాని బదులు హాయిగా Sri Lanka రావచ్చండి. జనం రద్దీ లేదు, ప్రశాంతంగా ఉంది, చాలా తక్కువ జనము. ప్రతి విలేజ్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. అలాగే తర్వాత ఏంటంటే కూడా ఏంటంటే మన రూపీస్లో చూసుకున్నప్పుడు తక్కువగానే అనిపిస్తుంది. సో బీచ్ ఎదురుగుండానే ఈ హోటల్ కాబట్టి మీరు ఇది బుక్ చేసుకుంటే హాయిగా ఇక్కడ ఒక రోజు కూడా స్పెండ్ చేయొచ్చండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. హోటల్లో అయితే వాళ్ళ ఫుడ్డే, శ్రీలంకన్ ఫుడ్డే మనం తీసుకోవాలి. సో శ్రీలంకన్ ఫుడ్ హాయిగా అనిపించిందండి, బాగుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము జాఫ్నా వెళ్తున్నాం. అంటే దారి పొడుగుతా ఉన్న టెంపుల్స్ అన్ని చూసుకుంటూ జాఫ్నాకి వెళ్తాం. అన్ని ఏసీ బస్సెస్ అండి, మొత్తం వచ్చేస్తారు. లగేజ్ అంతా కూడా బస్సులోకి ఎక్కించేస్తారు. ఇక రెడీ అవుతున్నాం. ఇది మేము దిగిన హోటల్ చాలా బాగుందండి. ఎవరైనా రావాలనుకునేవారు కూడా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది.
మొక్కనే తగలేదు.
<laughs> చాలా అండి. నెల్లూరు, మద్రాస్, ప్రొద్దుటూరు, బెంగళూరు, హైదరాబాద్, శ్రీకాకుళం, విజయవాడ ఇలా అన్ని ప్లేసెస్ నుంచి వచ్చారండి. అందులో చాలా మంది మన సబ్స్క్రైబర్సే ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అలా ఏదైనా యాత్ర ఉంటే మాకు కూడా చెప్పండి, నెక్స్ట్ దానికి కూడా మేము జాయిన్ అవుతాం అంటున్నారు. సో నేను వెళ్తాను అనుకున్న ప్రతిదీ చెప్తానండి. ఇక్కడ నుంచి మేము ఇంకా స్టార్ట్ అవుతున్నాం. చిలావో నుంచి జాఫ్నాకి బయలుదేరామని చెప్పాను కదండి. సో ఇక ఈ దారిలో ఒక్కొక్క టెంపుల్ని చూసుకుంటూ వెళ్తున్నాము. ప్రతి టెంపుల్ కూడా ప్రశాంతంగా ఉన్నాయండి. నిన్న మేము మురుగన్ టెంపుల్ అలాగే ఈశ్వర ఆలయం ఈ రెండు కూడా దర్శనం చేసుకున్నాము. చాలా చక్కగా దర్శనం అయింది. అయితే జాఫ్నాకి వెళ్ళేటప్పుడు ఏంటంటే చాలా ఆలయాలు మనకి దారిలో ఉన్నాయట. ఒక్కొక్క ఆలయాన్ని చూపిస్తూ వెళ్తున్నారు. Sri Lanka ప్రకృతి అందాలకు నెలవని చెప్పచ్చు. అంటే మనకి అన్ని పచ్చని చెట్ల మధ్యన ప్రశాంతంగా ఉందండి. ప్రతి ఆలయం కూడా ప్రశాంతంగా ఉంది. భగవంతుడికి ఏమైనా చెప్పుకోవాలంటే ప్రశాంతంగా చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అన్నానంటే ఈ మధ్యకాలంలో ఏ ఆలయాలకు వెళ్ళినా విపరీతమైన రష్ ఉండడం, మనశ్శాంతిగా ఒక 5 నిమిషాలు కూడా దండం పెట్టుకోలేకపోతున్నాం. Sri Lanka వరకు చూసుకుంటే ప్రతి ఆలయము ప్రశాంతంగా ఉందండి. ఊర్లు ప్రశాంతంగా ఉన్నాయి, చల్లటి గాలి, చాలా బాగుంది. అయితే నేను జాఫ్నాకి వెళ్తూ ఇంకేదైనా ఉన్నా కూడా ఒక్కొక్కటి నేను అందిస్తాను. శ్రీ రాజరాజేశ్వరి సహిత రామలింగేశ్వర స్వామివారి దేవాలయం. చాలా వరకు దేవాలయాలు ఏంటంటే తమిళనాడు స్టైల్, కొంచెం కేరళ స్టైల్ కూడా మిక్స్ అయి ఉంటుంది. గుడి చుట్టూ ప్రాకారం ఇంతే ఇలాగే ఉంటుందండి. ఇటు చూపించండి, ఇంత స్తంభాలతోటి విశాలంగా ప్రతి చోట ఇట్లా షెడ్స్ వేసి, అంటే ఎంత ఎత్తుగా ఉందో చూడండి. అంటే ప్రాకారం చుట్టూ కూడా విగ్రహాలు, ఆల్మోస్ట్ శివాలయాలు, మురుగేశ్వరాలయం అన్నీ ఏదైనా కూడా ఇలాగే ఉన్నాయి. ఇక నేను తర్వాత ఒక్కొక్కటి మీకు అందిస్తానండి. ఈరోజు రెండవ రోజు జాఫ్నాకి వెళ్తున్నాం. ప్రతి వీడియో మీకు అందిస్తాను. ఓం గం గణపతియే నమః. చిలావు నుంచి ఫస్ట్ మనం జాఫ్నా బయలుదేరుతున్నప్పుడు ఒక టెంపుల్ దగ్గర ఆగామంటే ముందుగా వినాయకుడి దర్శనంతో ఆ తర్వాత ఈశ్వరుని దర్శించుకుందాము. చిన్న టెంపులే కానీ ప్రతి టెంపుల్ కూడా ఇక్కడ నేను గమనించింది ప్రశాంతంగా ఉందండి. ఎక్కడా రద్దీగా ఉండడం కానీ అలా లేదు. పచ్చగా కొబ్బరి తోటల మధ్యలో ఉన్న ఆలయం ఇది. ఎక్కువ ఆలయాలన్నీ కూడా తమిళనాడు స్టైల్లోనే ఉన్నాయి. చాలా టెంపుల్స్. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి తోటలు, కొబ్బరి తోటల మధ్యలోంచి వస్తే ఈ టెంపుల్ ఉంటుంది. ఓన్లీ టూరిస్టులు తప్పితే ఇంకెక్కడా కూడా రద్దీ లేదు, ప్రశాంతంగా ఉంది టెంపుల్. ఆలయం లోపలికి వచ్చామండి. ప్రతి ఆలయం కూడా ఇంతే విశాలంగా, ఇంతే ఎత్తుగా గోపురాలు అలా ఉంటాయి. ప్రతి ఆలయం కూడా చాలా బాగుంటుందండి. మనం ఇప్పుడు ఆలయం లోపలికి వచ్చాము. నేను మీకు ఆలయం లోపల పర్మిషన్ తీసుకున్నాను. అంటే గర్భాలయం ఎలాగో మనకు దర్శనం చేసుకునేవారు. మిగిలిన ఆలయం చుట్టుపక్కలంతా కూడా మీకు చూపిస్తాను. కొంచెం కేరళ ఆలయాల్ని పోలి ఉంటాయండి. దక్షిణామూర్తి, ఇది కూడా పురాతన టెంపులే. మనం టూరిస్ట్ ప్లేసెస్కి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇలా టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసుకుంటూ వెళ్తారు. మేము నైట్ చిలావులో దిగాం కాబట్టి అక్కడి నుంచి జాఫ్నా 250 కిలోమీటర్స్ వరకు ఉంటుందట. సో వెళ్తూ మిడిల్లో ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క టెంపుల్ ఇలా చూసుకుంటూ ఇంకా ఏదైనా టూరిస్ట్ ప్లేసెస్ ఉంటే చూసుకుంటూ వెళ్తాం. నేను ముందు రోజు చూపించాను కదా, చిలావుకు రావడానికి ముందు ఒక టెంపుల్ చూపించాను. ఆ టెంపుల్ కూడా సేమ్ ఇలాగే ఉంది, కాకపోతే ఇంకా పెద్ద టెంపుల్. అంటే శివాలయాలన్నీ ఆల్మోస్ట్ ఇలాగే ఉన్నాయి. ఏ శివాలయానికి వెళ్ళినా ఇలాగే మనకి దక్షిణామూర్తి, ఈశ్వరుడు, అమ్మవారు ఇలా సేమ్. ఈ ఆలయానికి వచ్చేటప్పుడు ఏంటంటే టూరిస్ట్ పాస్ లాగా మనకి అమౌంట్ టికెట్స్ కూడా ఉన్నాయండి. మన కరెన్సీలో మామూలుగా అయితే 150 రూపాయలు ఉందా అండి, 150 రూపాయలు అలా ఉంది.
అంటే అందరం బస్సుల్లో ఒక్కొక్కరు రావడం వల్ల ఏంటంటే ఎవరికి ముందు దర్శనం అయితే వాళ్ళు చూపిస్తూ వెళ్ళిపోతున్నారు. మేము ఒక చిన్న వెహికల్లో ఉన్నాం కదా, మేము ఏడుగురు మెంబర్సే. మామూలుగా అయితే బస్సెస్లో అయితే అందరూ ఇంకా చేసుకుంటూ వస్తున్నారు, అందుకే నాతో పాటు లేరు. ఇక ఆ తర్వాత నవగ్రహాలకు కూడా మనం నమస్కరించుకుందాం. నవగ్రహాల యొక్క దయ ఉంటే చాలండి, మొత్తం అన్ని విధాలా బాగుంటుంది.
శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. ஓடி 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 கலந்த ஜோதியை நாடி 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 நாட்களும் கழிந்து போய்.
ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే రావణ సంహారం తర్వాత రాములు వారు బ్రహ్మహత్య మహాపాతకం నుంచి విముక్తి పొందడానికి ఇక్కడ ఇసుకతోటి శివలింగాన్ని నిర్మించి పూజించి ఆ తర్వాత ఆయన అయోధ్యకు వెళ్ళటం జరిగింది. ఇక్కడ రావణ సంహారం అయిన వెంటనే లంకలో రావణ సంహారం తర్వాత రాములు వారు ప్రతిష్ఠించిన మొట్టమొదటి శివలింగంగా ఈ ఆలయాన్ని చెప్తారు. చాలా బాగుందండి. లోపల ఈశ్వరుడికి చాలా చక్కగా పూజ చేస్తారు. చాలా బాగుంది. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్దామండి. ఆలయం లోపల విశేషాలన్నీ కూడా తెలుసుకుందాము. రావణాసురుడు సంచరించిన లంక అంటే ఇంత ప్రశాంతంగా ఉంటుందా అనిపించిందండి. చాలా బాగుంది. లంకని ఆయన చాలా అందంగా నిర్మించుకున్నారని మనం పురాణాల్లో వినున్నాం. చాలా బాగుండేదంటే బంగారు గోడలతోటి అట్లా చాలా అద్భుతంగా నిర్మించుకున్నారట ఆయన. ఇప్పుడు అవి లేకపోయినా కానీ ఈ ఉన్న ప్రశాంతత, పచ్చని చెట్లు ఇవన్నీ చూసినప్పుడు నిజమేనేమో లంక చాలా అందంగా ఉండేదేమో అనిపించిందండి. ఓం నమః శివాయ. ఈ ఆలయం కూడా ఈశ్వరుడిదండి. చాలా బాగుంది అన్ని ఆలయాల్లానే. పొద్దున్నుంచి చూసుకుంటే ఇది మూడవ ఆలయం. ఆ తర్వాత వేరొక టెంపుల్ ఉందట, అది కూడా చూసుకుని రాత్రికి జాఫ్నా చేరుకుంటాం. ఆలయ ప్రాంగణంలో నెమళ్ళు ఎంత స్వేచ్ఛగానో తిరుగుతున్నాయి. ప్రతి ఆలయం కూడా ఇంతే విశాలంగా ఉందండి. అంటే కొన్ని కొన్ని చిన్నగా ఉన్నాయి తప్పితే కానీ మేము పెడుతున్న దారంతా కూడా టెంపుల్స్ అన్నీ ఇంతే విశాలంగా ఉన్నాయి. నెమళ్ళే కాదు, జింకలు కూడా ఎంత స్వేచ్ఛగానో తిరుగుతున్నాయండి. దేశం కూడా చాలా ప్రశాంతంగా ఉంది.
కరోనా తర్వాత దగ్గర నుంచి వారు చాలా ఆర్థిక కష్టాలు పడ్డారట, టూరిస్టులు రావడం తగ్గిపోయి. కానీ విజిట్ చేయించండి, అటు పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకోవచ్చు, అలాగే శ్రీలంక అందాల్ని కూడా చూసి రావచ్చు. నేచర్లో గడుపుతాం శ్రీలంకకు వెళ్తే. నెమళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. అలా గుడంతా నెమళ్ళే, ఏ పక్కన చూసినా నెమళ్ళు కనిపిస్తూనే ఉన్నాయి. మా తర్వాత వెనకాల 3 బస్సులు కూడా వచ్చేసాయి. ముందు మేము ఒక 2 చిన్న కార్లలో వచ్చిన వాళ్ళం వచ్చేసాము. ఒక వెహికల్లో మేము 7, ఇంకొక వెహికల్లో 7, మొత్తం 15 మెంబర్స్ మేము ముందు వచ్చాము. మా వెనకాల మిగిలిన 3 బస్సులు కూడా వచ్చేసాయి. అందరం ఈ దర్శనాలు చేసుకుని బయలుదేరాం. జాఫ్నాకి వచ్చేసాము. మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా జాఫ్నాకి చేరుకున్నాము. చిలావో నుంచి మార్నింగ్ 9కి బయలుదేరితే ఈవినింగ్ 6:30కి జాఫ్నాకి వచ్చాం. దారిలో ఆలయాల్ని చూసుకుంటూ. ఈ జాఫ్నాలో ఎక్కువగా తమిళుల ప్రభావం ఉంటుంది. ఇక్కడ సింహళీలు చాలా తక్కువ. జాఫ్నా ప్రాంతమంతా కూడా తమిళులే ఉంటారు. అందుకే తమిళ ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. వారిలాగా అంటే వారు ఆరాధించే దైవాలు ఎక్కువగా మురుగన్ శివాలయాలు, ఆంజనేయ స్వామి ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. ఇక మేము స్టే చేయబోయే హోటల్ ఇదే. ఇక్కడ 2 బస్సుల వారికి ఒక 2 వెహికల్స్ వారికి ఇచ్చారు. వేరే బస్సు వేరే వెహికల్ వారికి వేరే హోటల్, అంటే కొంచెం దూరంలో. మరి రూమ్స్ సరిపోవాలి కదండి, 150 మంది కదా. లగేజ్ అంతా కూడా హోటల్ స్టాఫే తీసుకొచ్చి ఇచ్చేస్తారు. వాళ్ళే మళ్ళీ కారులో పెట్టేస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి పెద్ద టెన్షన్ అవసరం లేదు. కొద్దిగా జాఫ్నాలో వేడిగా ఉందండి. మరి ఈ ఫిబ్రవరి నెలలోనే ఇంత వేడి ఉందంటే మే నెలలో ఇంకెంత వేడి ఉంటుందో. హోటల్ రూమ్ ఇలా ఉందండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒక రూమ్ని అలాట్ చేశారు. సింగిల్గా వచ్చిన లేడీస్కి అయితే ఇద్దరిద్దరికి కలిపి ఒక రూమ్ని అలాట్ చేశారు. అలా అందరికీ కూడా చక్కగా రూమ్స్ అన్నీ సర్దిచ్చారు. బాగున్నాయండి. మేము స్టే చేసినంత వరకు అన్ని హోటల్స్ బాగున్నాయి. మరి అన్నీ సుఖాలైనా కష్టాలు కూడా చెప్పాలి కదా, నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక భాగంతో మళ్ళీ రేపు కలుస్తాను.